మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలోని కుషాయగూడలో మైనార్టీ కార్యకర్తల సమావేశంలో పాల్గొని ప్రసంగించారు కేటీఆర్ ఓటు వేసే ముందు ఎవరికి ఓటు వేస్తే మనకు ప్రయోజనం ఉంటుందో అని ఒక్కసారి ఆలోచించాలని సందర్భంగా వారు కోరారు ప్రధాని మోడీ మనుషుల మనసుల్లో విషం నింపి రాజకీయాలు చేస్తున్నారని ముస్లింలకు పేదలకు ఏం చేశావని ప్రధానిని అడిగితే చెప్పుకోవడానికి ఒక్క పని కూడా లేదని కేసీఆర్ హిందువు ఆయన ధర్మాన్ని పాటించారని కానీ రాజకీయాల్లో మతాన్ని వాడుకోలేరని కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారంటీలు నమ్మడంతో ప్రజలు తమను ఓడించారని పర్వాలేదని కానీ పదేళ్లలో నీళ్లు కరెంటు కష్టాలు ఉండేనా ఒక్కసారి ఆలోచించండి కాంగ్రెస్ వచ్చిన నాలుగున్నర నెలలలోనే కరెంటు నీటి కష్టాలు మొదలయ్యాయని అందువల్ల రాగిడి లక్ష్మారెడ్డి గారిని భారీ మెజార్టీ ఇచ్చి గెలిపించాలని కోరారు बीजेपी को हराने की अगर कांग्रेस तो में ताकत होती तो तेलंगाना में, में, में जितने बीजेपी के लीडर थे बीजेपी के कैंडिडेट है उनको दो जगह हराया में हजूराबाद में हराया और हराया दोनों जगह हार आज से पार्लियामेंट लड़ रहे हैं और जो शख्स कांग्रेस से लड़ रहे

మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి